డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वतीय नमः वक्रतंड श्रीगुरुदत्तात्रेयाय नमः सूर्य कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा ప్రేక్షక మహాశయులందరికీ శతకోటి సహస్ర ప్రణామములు నమస్సుమాంజలు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క ద్వాదశ రాసుల యొక్క గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి గ్రహాలు ఏ విధంగా మనకి అనుకూలిస్తున్నాయి అనుకూలిచ్చని గ్రహాలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ముందుకు సాగలుగుతాం మన జీవితాన్ని ఆనందమయం చేసుకోగలుగుతాం తెలుసుకుందాం అక్టోబర్ నెలలో గ్రహాలలో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే ఈ విధంగా బుధుడు మారటం వల్ల వృషభ రాశి వారికి కర్కాటక రాశి వారికి కన్యా రాశి వారికి ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటే బుధుడు వీరికి యోగిస్తున్నాడు ఇట్లా యోగదాయకంగా ఉండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి శక్తి వెళకుంటుంది అలాగే విద్యారంగంలో మంచి ఉన్నత స్థానానికి ఎదగగలుగుతారు అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు పో ప్రతి పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసే పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు అలాగే విదేశాల్లో యూనివర్సిటీస్లో సీట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా వారికి స్వీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి తప్పకుండా సీటు సంపాదించగలుగుతారు విజయాన్ని పొందగలుగుతారు అదే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా విజయం సాధించగలుగుతారు అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు అన్ని విధాలుగా ముందంజ వేయగలుగుతారు ఈ వృషభ రాశివారు కర్కాటక వారు కన్యా రాశి వారు ధనుస్సు రాశి వారు ఈ అక్టోబర్ మాసంలో అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చివరి వరకు బుధుడు వృచ్చిక రాశిలోకి మారుతాడు ఆ రాసుల్లో మారినప్పుడు మిథున రాశి సింహరాశి తులారాశి మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు అభివృద్ధిని పొందగలుగుతారు ఆర్థిక పదంగా ఎదగగలుగుతారు వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వృషభ రాశి వారికి మిథున రాశి వారికి సింహరాశి వారికి కన్యా రాశి వారికి మకర రాశి వారికి కుంభరాశి వారికి ఈ ఆరు రాశుల వారికి శుక్రుడు అమోఘంగా యోగిస్తున్నాడు శుక్రుడు అద్భుతంగా యోగించాడు అంటే సినిమా రంగంలో ఉన్నవారికి చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం గుర్తింపు రావడం సన్మానాలు జరగడం సత్కారాలు జరగడం జరుగుతుంది అలాగే సంగీత నృత్యలో ఉన్నవారికి కూడా మంచి గుర్తింపు రావడం అవార్డులు కొట్టడం మంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం కూడా జరుగుతుంటుంది అలాగే ప్రేమికుల మధ్య ఏమన్నా విభేదాలున్నా తొలగిపోయి అద్భుతంగా ఒకరికొకరు కలుసుకొని పెద్దలతోటి పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకుంటానికి కూడా ముందంజ వేయగలుగుతారు అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది అన్యోన్యత దాంపత్య జీవితంగా ఉంటారు అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి చివరి వరకు సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు ఆ నాలుగు రాసులు ఏవి అంటే వృషభ రాశి ధనుసు రాశి మకర రాశి కుంభరాశి ఈ నాలుగు రాసుల వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏ పని మొదలుపెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా వెజల్లుతారు అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కొనుగోలు చేయగలుగుతారు మీకున్నటువంటి ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మగలిగితే మంచి లాభాలకి అమ్మగలుగుతారు రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది కొన్ని మిరాకల్స్ జరుగుతాయి రాజకీయ జీవితంలో అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు మనోధైర్యంతో ధైర్యంతో ముందుకి సాగగలుగుతారు అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ చివరి వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు అంటే ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది మిథున రాశి వారికి కన్యా రాశి వారికి వృశ్చిక రాశి వారికి మకర రాశి వారికి మీనరాశి వారికి అద్భుతమైనటువంటి యోగం ఉంది వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది గురుబలం అద్భుతంగా పెరుగుతుంది ఎప్పటి నుంచో వీరు ఆర్థిక పరంగా చితికిపోతున్న వారికి ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు జీవితంలో వారు సాధించాలనుకున్నదంతా కూడా ఈ మాసంలో సాధించగలిగేటువంటి శక్తిని పొందగలుగుతారు గురు అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా ఉండడం వల్ల అలాగే అక్టోబర్ ఇరవై తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కుజుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు అలా ప్రవేశించడం వల్ల మూడు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు మిథున రాశి వారు కన్యా రాశి వారు మకర రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది వీరికి మాటకి కూడా తిరిగి ఉండదు ఈ కుజుడి యోగం బాగుంది కాబట్టి వీరు ఎప్పటి నుంచో కొన్ని పొలాలు కొనుక్కోవాలి ఇల్లులు కొనుక్కోవాలి బిల్లాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది తప్పకుండా కొనుగోలు చేస్తారు అలాగే తోటలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది అప్పులు ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా ఒక విధంగా తీర్చగలుగుతారు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీకు క్వాలిఫికేషన్కి తగ్గటువంటి ఉద్యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఈ జాక్ పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రాసుల వారికి ఇంకా గృహాలు కొనుగోలు చేయాలి కొనుక్కోవాలి మనకి ఏ విధమైనటువంటి ఇల్లు లేదు ఒక ఇల్లు ఏర్పరచుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసుకోండి అలాగే డిసెంబర్ లోపల గట్టి ప్రయత్నం చేసుకోండి కుజుడికి కందులు కేజింబావు దానంగా ఇవ్వండి గృహం లేదు అనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది అక్టోబర్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే అందరికీ యోగదాయకంగా ఉంటుంది అనుకూలంగా ఉంది స్త్రీ పురుషులకు చాలా బాగుంది ఈ మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి వీరికి అలాగే ఆస్తుల్ని ఏర్పరచుకోగలుగుతారు మీకున్న ఆస్తుల్ని అభివృద్ధి పరుచుకోగలుగుతారు అలాగే పొలాలు కొనుగోలు చేస్తారు మీరు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళ గృహాలు కొనాలి అనుకునే కళని నెరవేర్చుకోగలుగుతారు తోటలు కొనుగోలు చేస్తారు బిల్లాలు కొనుగోలు చేస్తారు మీకు నచ్చిన విధంగా భూముల్ని కొనుగోలు చేయడం జరుగుతుంది అలాగే పాత ఇళ్ళు ఉంటే వాటిని రెనోవేషన్ చేసి అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారు ఉద్యోగస్తులు మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు ప్రమోషన్లు పొందగలుగుతారు ఆర్థిక పరంగా ఇంక్రిమెంట్స్ రావడం మీరు అనుకున్న స్థలాలకి ప్రమోషన్లు రావడం మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఎదగలుగుతారు బ్యాంక్ బ్యాలెన్స్లన్నీ బాగా ఏర్పరచుకోగలుగుతారు బ్యాంక్ రుణాలన్నీ తీర్చుకోగలుగుతారు ఈఎంఐలన్నీ సరైన సమయానికి కట్టగలుగుతారు నూతన వాహనాలు కొనుగోలు చేసేటువంటి యోగం కూడా ఉంది పాత వాహనాలన్నీ మార్చుకోగలుగుతారు గృహప్రవేశం చేసేటువంటి యోగం ఉంది కొత్త ఇంట్లోకి వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి వ్యాపారస్తులకు అందరూ సహకరించడం మీరు రకరకాలైనటువంటి వ్యాపారాల్లో మెళుకూలతోటి ముందుకు సాగడం వల్ల మంచి లాభాలు పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది ఒకరిని ఒకరు అర్థం చేసుకొని పిల్లల కోసం ముందుకు సాగుతారు మంచి మంచి ప్రణాళికలు వేసుకొని పిల్లలకి ఏం కావాలో ముందుగా ఏర్పరచుకోగలుగుతారు అలాగే కుటుంబ పరంగా మంచి శుభవార్తల్ని వినేటువంటి యోగం కూడా ఉంది వృత్తి వ్యాపారాలలో మంచిగా ముందుకు సాగలుగుతారు మంచి లాభదాయకంగా ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి సంతానం లేని వారికి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన పరంగా చాలా బాగుంది ఈ మాసంలో అలాగే రెండో సంతానం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి మంచి సంతాన యోగం ఉంది మూడో సంతానం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి తప్పకుండా మూడో సంతానం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే అప్పులన్నీ కూడా అయిన సమయానికి సరి అయిన విధంగా తప్పకుండా తీర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది చేతులు ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల కనిపిస్తుంది రాజకీయ నాయకులకు ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి కనిపిస్తూ ఉంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఎప్పటికన్నా కూడా ఈ మాసంలో అధికంగా అమ్మడం వ్యాపారం చేయడం డబ్బులు బాగా రావడం తటస్థిస్తుంది కుటుంబ సభ్యులందరూ కలిసి మీ మాటకి అంటే ఇంటి పెద్ద మాటకి గౌరవాన్ని ఇస్తారు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు ఆయన సహాయ సహకారాన్ని మీరు పొందగలుగుతారు ఇంకా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంచెం ఒడిదుడుకులు వచ్చినప్పటికీ విదేశాలకు వెళ్ళగలుగుతారు వీసాలు సరైన సమయానికి మీకు రావడం జరుగుతుంది విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు దొరుకుతాయి స్వదేశంలో కూడా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉద్యోగాలు లభిస్తాయి అలాగే విద్యార్థులకు కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశాలు ఉంటాయి స్వదేశంలో కూడా విద్యార్థులకు మంచి ఉత్తీర్ణత కూడా లభిస్తుంది చెడు స్నేహాలకే కొంచెం దూరంగా ఉండండి చెడు వ్యసనాలకు కూడా కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది అలాగే రాజకీయ నాయకులకు కూడా కొంచెం ఒడిదొడుకులు వచ్చినట్టు అనిపిస్తాయి మీ తెలివితేటలతోటి ముందుకు సాగుతారు మంచి లాభాన్ని పొందగలుగుతారు మీకు ఒక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు ప్రజల్లో సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలిగేటువంటి సూచన కనిపిస్తున్నాయి వీరికి ఇంకా వీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు లక్ష్మీ గణపతిని పూజించండి గణపతికి గరికమాలను సమర్పించుకోండి గణపతిని మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీకు ఇస్తాడు కుటుంబ పరంగా బాగుంటారు ఆర్థిక పరంగా ఎదగలుగుతారు మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో చేయగలిగేటువంటి శక్తి ఆ గణపతిని మీకు ఇస్తాడు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా అయితే ఉద్యోగం దొరకటం లేదు కదా అన్నీ దగ్గరగా వచ్చి దూరం వెళ్ళిపోతున్నాయి అయితే మీరు ఏం చేస్తారంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ మా దగ్గర దొరుకుతుంది దాన్ని మీరు వాడటం వల్ల గ్రహాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ అవుతాయి తప్పకుండా ఉద్యోగం వస్తుంది అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన దగ్గర అలాగే వ్యాపారంలో అభివృద్ధి కలగడం పోతే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఇంకా ఇంకా వ్యాపారాన్ని బాగా చేసుకోవాలంటే బిజినెస్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ ఒకటి మా దగ్గర దొరుకుతుంది అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది మీరు వాడి చూడండి చాలామంది వాడారు అది జన ఆకర్షణ కలిగిస్తుంది దాని తర్వాత మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణ బిజినెస్ బాగుంది కానీ డబ్బులు రావట్లేదండి అనుకున్న వారికి తప్పకుండా జనాకర్షణతో పాటు ధనాకర్షణ కూడా కలగడానికి మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కూడా ఒక ఇది జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటివి జన ఆకర్షణ కావాలి ధన ఆకర్షణ లేకపోతే ప్రతి మనిషి కూడా ఏమీ చేయలేడు వీటితో పాటు చదువుకునేటువంటి మన పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది పిల్లలు ఎంత చదివినా ఎదగలేకపోతుంటారు అటువంటి పిల్లలకి జ్ఞాననేత్రం కోసం ఆయిల్ ఉంటుంది తర్వాత పిల్లల కోసం కాన్సన్ట్రేషన్ అంటే మంచి జ్ఞాపక శక్తితో కూడినటువంటి ఆయిల్స్ ఉంటాయి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ అంటారు ఆ ఆయిల్ పిల్లలకి వాడటం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి స్కూల్లో టీచర్ చెప్తుంటేనే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతూ ఉంటుంది ఇవి కాకుండా మ్యారేజ్ కానీ వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే మ్యారేజ్కి సంబంధించిన ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి అవి కూడా వాడటం వల్ల తప్పకుండా తొందరగా మ్యారేజ్ అవుతుంది అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్ గ్రహాలన్నిటికీ సంబంధించి ఏ గ్రహాలు మనకి బాగలేదు ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి అలాగే షట్ చక్రాలు మూలాధార నుంచి సహస్రం దాకా మూలాధార స్వాదిష్టాన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞానేత సహస్ర ఈ షట్ చక్రాలన్నింటికి కూడా సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి ఈ ఆయిల్స్ మూలాధార పైల్స్కి కానీ షుగర్కి కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా అని బాడీ పెయిన్స్ ఉన్నా ఇవన్నిటికీ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర లభిస్తాయి ఇవి అద్భుతంగా పనిచేస్తాయి తక్కువ రేట్లో ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి ఇప్పుడు పలానా గురుగ్రహం బాగలేదు ఒక స్టోన్ పెట్టుకోవాలంటే చాలా ఖరీదు ఉంటుంది పదివేల రూపాయలు మనం స్టోన్ పెట్టుకోలేము ఇవి ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది దానికి వంద రెట్లు అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి ఇవి మీరు ఎవరికి కావాలో సంప్రదించండి నేను నా నెంబర్కి నేను ఇస్తాను వాడండి మీరే పది మందికి చెప్తారు అద్భుతంగా ఉంటుంది సర్వే జన జనాశ